J T V Telugu news ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. నేటి ముఖ్యాంశాలు. నెల్లూరు జిల్లా కావలి పట్టణం గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ కావలిలో బ్లడ్ బ్యాంక్లో పలు స్వచ్ఛంద సేవా సంస్థల ఆధ్వర్యంలో శుక్రవారం బ్లడ్ డోనర్స్ క్యాంపు జరిగింది. ప్రపంచ రక్తదాన దినోత్సవం సందర్భంగా శుక్రవారం స్వచ్ఛంద సేవా సంస్థల ఆధ్వర్యంలో కావలి ప్రభుత్వ ఏరియా హాస్పిటల్ నందు మెగా రక్తదాన కార్యక్రమంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆర్డీఓ సీనా నాయక్ పాల్గొని రక్తదాతలను అభినందించారు. ముందుగా కావలి మున్సిపల్ కమిషనర్ శ్రావణ్ కుమార్, అలాగే ఒకటవ పట్టణ సిఐ రాజేష్ రక్తదానం చేసి దాతలను మనోధైర్యం కల్పించారు. అలాగే అగ్నిమాపక station fire officer G Ramasiddhartha రక్తదానాన్ని చేశారు. అలాగే డెబ్బై మంది రక్తదాతలు ఈ కార్యక్రమంలో పాల్గొని రక్తదానం చేశారు. రక్తదానం చేసిన ఇద్దరు మహిళలను Andhra Pradesh SACS joint director doctor Rajendra Prasad అభినందించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా మాట్లాడుతూ జూన్ పద్నాలుగు ప్రపంచ రక్తదాన దినోత్సవం సందర్భంగా పలు స్వచ్ఛంద సంస్థలు సభ్యులు సంయుక్తంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం చాలా మంచి పరిణామం అన్నారు. ఈ రక్తదాన శిబిరం వి సేవా foundation Vinay Kumar, Rahim charitable trust founder Mohammed Abdul Aleem, Priyadarshini మహిళా మండలి అధ్యక్షురాలు Sheikh Khadarbi, Goodmens charitable trust Somisetti Brahmaiah, time to help trust founder Ramesh, ప్రపంచ మానవ హక్కుల అవగాహన సంఘం దక్షిణాంధ్ర మహిళా రీజనల్ చైర్పర్సన్ హనుమాలశెట్టి కామాక్షి మరియు సంస్థల సభ్యులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వైద్యులు, అధికారులు మాట్లాడారు.
ఏమే ఒకసారి అందరూ ఆ వెళ్ళిపోయి ఆ వాళ్ళ తీయడానికి నేను కావాలి కదా. కొంచెం తీసేయండి. ఒకసారి ఇట్లా రమయ్య.
నెంబర్ ఉంది కదా.
రండి.
మేడం, ఈ అమ్మాయి రండి, ఈ మేడం రండి.
మీరంతా కొంచెం అటు పాస్ అవ్వండి మేడం, కొంచెం పాస్ అవ్వండి.
సార్ ప్రసాద్ సార్ రండి. వీళ్ళందరూ వీళ్ళందరూ ఇస్తారా?
నేను ఒక్కడే ఏ వీడియోలో పోరాను.
ఇస్తానా?
ఇది పదిహేను క్యాంప్
మీది ఇదా? కాదు కదా?
నా నాది ఆర్గనైజేషన్
ఓ కుటుంబ సేవా సంస్థ.
ఈ సేవ ఫౌండేషన్.
సి వాయిస్ తీసే బాగా తీసావా?
కానీ నిర్వాహకులు వీళ్ళంతా. నేను కార్యనిర్వాహకులు కాదు, వాళ్ళు.
కనిపెడు మేడం.
గుడ్ మార్నింగ్ అండి. నేను కావలి వన్ టౌన్ సైడ్ మాట్లాడుతున్నాను. ఈరోజు ప్రపంచ రక్తదాత దినోత్సవం సందర్భంగా మన కావలి ప్రభుత్వ హాస్పిటల్ నందు ప్రభుత్వ ఉద్యోగులందరి చేత, అంటే డాక్టర్స్ అందరూ మరియు హ్యూమన్ రైట్స్ సంబంధించినటువంటి ఆ వింగ్ శాఖ సంబంధించిన అందరూ కూడా వచ్చి పబ్లిక్ ద్వారా రక్తదానాన్ని కార్యక్రమాన్ని ఈరోజు చేపట్టడం జరిగింది. ఆ సందర్భంగా మా పోలీస్ శాఖ నుంచి నేను మరియు మా సిబ్బంది కూడా పాల్గొనడం జరిగింది. మరి ముఖ్యంగా నేను ఇంతవరకు మా పోలీసుల అమరవీరుల దినోత్సవం సందర్భంగా దాదాపు పదహారు సార్లు రక్తదానం చేస్తున్నాము. ఈ సందర్భంగా తెలియజేసేది ఏంటంటే, రక్తదానము అంటే ప్రాణాన్ని దానము చేయటం అని చెప్పేసి తెలియజేస్తున్నాను. ఈ రక్తాన్ని దానం చేయటం ద్వారా కూడా రక్తాన్ని ఇచ్చిన వాళ్ళకి ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుందని చెప్పేసి, క్యాన్సర్ బారిన పడే అవకాశాలు చాలా తక్కువ ఉంటాయని చెప్పేసి, అదేవిధంగా రక్తంలో హ్యూమో హిమోగ్లోబిన్ కూడా ఉత్పత్తి త్వరగా పెరుగుతుందని చెప్పేసి, ఫ్రెష్ బ్లడ్ ఉత్పత్తి అవుతుందని తెలియజేస్తున్నాం. రక్తాన్ని దానం చేసేటప్పుడు మరియు రక్తాన్ని తీసుకునేటప్పుడు కూడా డాక్టర్స్ యొక్క సూచనలు ఖచ్చితంగా ఫాలో అవ్వాలని చెప్పేసి ఈ సందర్భం తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి గొప్ప వ్యక్తులు ఈ మా గవర్నమెంట్ వింగ్ హాస్పిటల్ సంబంధించిన డాక్టర్స్కి మరియు హ్యూమన్ రైట్స్ సంబంధించినటువంటి మహిళలందరూ కూడా మా పోలీస్ శాఖ నుంచి ఒకసారి హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాం. Thank you, thank you very much.
Doctor G Vijayavani, blood Incharge medical officer A H Kavali. ఈరోజు ముఖ్యంగా వరల్డ్ బ్లడ్ డోనర్స్ డే ఈరోజు సందర్భంగా ఈరోజు మీ సేవ ఛానల్ నుంచి కానీ, మన పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, కమిషనర్ గారు కానీ వాళ్ళ తరపున డోనర్స్ పంపించి ఈ కార్యక్రమం సక్సెస్ చేసినందుకు వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈ సంవత్సరం థీమ్ ఏంటంటే ట్వంటీ ఇయర్స్ నుంచి స్టార్ట్ చేశారు ఇది. So celebrating twenty years thanks giving to all donors and theme is your gift of life is priceless అనమాట. మీరు వెల కట్టలేనిది అనమాట. ప్రాణాన్ని కాపాడే అన్ని దానాల కన్నా రక్తదానం మిన్న అని చెప్పారు. సో ప్రతి ఒక్కరు ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమం సక్సెస్ చేసి ఎంతో మంది ప్రాణాలను కాపాడగలుగుతారని కోరుకుంటున్నాను. Thank you.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను డాక్టర్ రోహిత్ కర్నాటి, ఇక్కడ కావలి గవర్నమెంట్ హాస్పిటల్లో ఈరోజు వరల్డ్ బ్లడ్ డోనార్ డే సందర్భంగా స్వచ్ఛంద సేవ సేవా సంస్థలు అన్నీ కలిసి మూకుమ్మడిగా ఈరోజు ఒక బ్లడ్ డొనేషన్ క్యాంప్ అనేది ఇక్కడ మెగా బ్లడ్ డొనేషన్ క్యాంప్ నిర్వహించటము. దానిలో భాగంగా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా మాకు బాగా సుపరిచితులు. వీళ్ళందరూ కూడా అందరినీ బ్లడ్ డొనేట్ చేయడానికి మోటివేట్ చేసి తీసుకొని వస్తామని చెప్పటము, మా బ్లడ్ బ్యాంక్ మెడికల్ ఆఫీసరు తర్వాత మా ఆర్ఎంఓ గారు ఇక్కడ మెగా బ్లడ్ క్యాంప్ అనేది నిర్వహిస్తున్నారు. దానిలో భాగంగా ఈరోజు చెప్పుకోదగిన విషయం ఏంటంటే, అందరికంటే ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ మన పోలీస్ శాఖ నుంచి ముందుకొచ్చి సిఐ గారు కావచ్చు, వాళ్ళ సిబ్బంది కావచ్చు, ఈరోజు బ్లడ్ డొనేట్ చేయడం అనేది చాలా శుభసూచకము. అందరూ అందరికీ తెలిసిన విషయమే, మళ్ళీ నేను ఒకసారి చెప్పదలుచుకుంది ఏంటంటే, మనము బ్లడ్ డొనేట్ చేస్తే ఒక బ్లడ్ ఒక ప్యాకెట్ బ్లడ్ అనేది ముగ్గురు ప్రాణాలు నిలబెడుతుంది. అది ఎలాగానంటే, రెడ్ జస్ట్ బ్లడ్ ఎవరికైనా మనం డొనేట్ చేస్తే బ్లడ్ ఎక్కించవచ్చు. దాన్ని మళ్ళీ మనము ప్రాసెస్ చేసి ఎఫ్ఎఫ్పి అంటారు, ఫ్రెష్ ఫ్రోజన్ ప్లాస్మాగా డివైడ్ చేయొచ్చు. ప్లస్ అందరికీ తెలిసిందే డెంగ్యూలో ప్లేట్లెట్స్ బాగా తగ్గుతూ ఉంటాయి అని, ఆ ప్లేట్లెట్స్ కణాలు కూడా సపరేట్ చేసి కణాలుగా కూడా ఎక్కించవచ్చు. కాబట్టి ఒక బ్లడ్ ప్యాకెట్ అనేది ముగ్గురు ప్రాణాలు నిలబెడుతుంది. కాబట్టి బ్లడ్ యొక్క చాలా ఇంపార్టెన్స్ అనేది మీకు అందరికీ తెలిసిందే. రాబోయేది మళ్ళీ ఇప్పుడు వర్షాకాలం అయిపోతే ఎండాకాలం, ఎండాకాలం ఇప్పటి వరకు కూడా నిల్వలు చాలా తక్కువగా ఉన్నాయి. ఇంకా ఫర్దర్గా కాలేజెస్, స్కూల్స్ కూడా ఇప్పటి వరకు అన్నీ బంద్ ఉన్నాయి. కాబట్టి ఇంకా మామూలుగా జనరల్గా ఏంటంటే ఇట్లాంటి క్యాంప్స్ ఉన్నప్పుడు యూత్ బాగా ముందుకు వచ్చి ఇస్తుంటారు. ఇప్పుడు చూస్తే ఈరోజు యూత్ కంటే కూడా పెద్దవాళ్ళు, అడల్ట్స్, ప్లస్ అందులో పోలీ లేడీస్, పోలీస్ శాఖ వారు అందరూ ముందుకు వచ్చి ఇవ్వడం అనేది చాలా శుభసూచకము. ఫర్దర్గా ఈ క్యాంప్ ఇలానే కంటిన్యూ అయ్యి ఈరోజు సక్సెస్ఫుల్గా ఎక్కువ నెంబర్ ఆఫ్ బ్లడ్ డొనేషన్స్తో ముగించాలని కోరుకుంటున్నాం.
డోనర్స్ డే సందర్భంగా ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి ఆర్గనైజేషన్ తరఫున అందరూ ఈ గవర్నమెంట్ హాస్పిటల్లో మీరందరూ వచ్చి ఇంత స్వచ్ఛందంగా బ్లడ్ డొనేషన్ కార్యక్రమం చేస్తున్నందుకు చాలా ఆనందంగా ఉంది. అసలు ప్రతి డిపార్ట్మెంట్ని అంత అందరూ ముందుకొచ్చి మన గవర్నమెంట్ బ్లడ్ బ్లడ్ బ్యాంక్లో మనం అందరికీ ఫ్రీగా బ్లడ్ డొనేట్ చేస్తున్నాం, అందరికీ ఫ్రీగా మనం ఇస్తున్నాం పేషెంట్స్కి ఎవరికైనా అవసరం అయితే అందరూ దానికోసం మనం అందరూ ముందుకొచ్చి అందరూ ఇంత బాగా కార్యక్రమం సక్సెస్ఫుల్గా చేసినందుకు ప్రతి ఒక్కరికి నా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ముఖ్యంగా పోలీస్ శాఖ, మున్సిపల్ పోలీస్ శాఖ వారికి ముందు ఫస్ట్ వాళ్ళు వచ్చి ఒక అంబిషియస్గా వచ్చి వాళ్ళందరికీ ముందు స్ఫూర్తిదాయకంగా ఉన్నందుకు చాలా కృతజ్ఞతలు సార్. అలాగే మిగతా ఫౌండేషన్ వాళ్ళందరికీ ఈ ఈ కార్యక్రమం అంతా మంచిగా ఆర్గనైజ్ చేసినందుకు అందరికీ కృతజ్ఞతలు. Thank you all.
Kavali పట్టణంలోని వివిధ స్వచ్ఛంద సేవా సంస్థల ఆధ్వర్యంలో ఈరోజు కావలి ఏరియా హాస్పిటల్ నందు మెగా బ్లడ్ బ్యాంక్ నిర్వహించడం జరుగుతుంది. ఈ మెగా బ్లడ్ బ్యాంక్ క్యాంప్ నందు మన పట్టణంలోని ప్రజలందరూ కూడా పాల్గొనాలని మనం ఆల్రెడీ నిన్న సందేశం ఇచ్చున్నాం. దీనికి సంబంధించి ప్రజలు చాలామంది వచ్చి బ్లడ్ ఇస్తున్నారు. ఇది రక్తదానం అనేది ఒక మహత్తరమైన కార్యక్రమము. మనకి ఎక్కడ కూడా దొరకనిది, మనము దాన్ని అందుకోలేనిది. ఇది పక్క వ్యక్తి సహాయం చేస్తేనే మనము అది అందుకోగలం. కానీ ఇతరత్ర ద్వారా మనం ఎక్కడ కూడా ఈ రక్తం అనేది మనం పొందలేము. మనం ఒక ఒక వ్యక్తికి రక్తదానం చేస్తే ఒక ప్రాణాన్ని నిలిపిన వారం అవుతాము. అది చాలా గొప్ప విషయం. కాబట్టి పట్టణంలోని ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమంలో స్వచ్ఛందంగా పాల్గొని ఈ రక్తదానంలో ముందుకొచ్చి ఈ రక్తదానం చేయవలసిందిగా కోరుచున్నాం. మన పట్టణంలోని ఏరియా హాస్పిటల్లో మనకి బ్లడ్ బ్యాంక్ ఉండటం చాలా సంతోషకరమైన విషయం. ఎందుకంటే మన చుట్టుపక్కల ఎక్కడ కూడా బ్లడ్ బ్యాంక్ అనేది లేదు. మనకి మిగతా చోట్లకు కూడా ఇక్కడి నుంచే మనం బ్లడ్ సరఫరా చేస్తున్నాం. కాబట్టి వాళ్ళందరికీ కూడా మనము మన పట్టణంలోని ప్రజలందరం కూడా రక్తదానం చేసి వాళ్ళ ప్రాణాలు నిలిపిన వాళ్ళం అవుతాం. కాబట్టి ఈ మెగా స్వచ్ఛంద బ్లడ్ బ్యాంక్ కార్యక్రమంలో పట్టణంలోని ప్రజలందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుచున్నాం. ఈ కార్యక్రమం ఈరోజు సాయంత్రం నాలుగు గంటల వరకు కూడా కొనసాగుతుంది. కాబట్టి మున్సిపల్ ఎంప్లాయీస్, మున్సిపల్ సిబ్బంది, పట్టణంలోని స్వచ్ఛంద కార్యకర్తలు, ఇతరత్ర విద్యార్థులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా కోరుచున్నాం. అలానే ఈ కార్యక్రమాన్ని ఇంత చక్కగా నిర్వహించి అందరినీ కూడా కలిసి ఈ కార్యక్రమానికి రావాల్సిందిగా ఆహ్వానించిన స్వచ్ఛంద సేవా సంఘ ప్రతినిధులకు వారికి మా పురపాలక సంఘం తరపున, కావలి పట్టణ ప్రజల తరపున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ ఇలాంటి కార్యక్రమాలు మీరు ఇంకా కొనసాగించాలి. ఎవ్వరు కూడా రక్తం లేదు మన కావలి ఏరియా హాస్పిటల్లో కానీ, కావలి చుట్టుపక్కల హాస్పిటల్లో కానీ రక్తం లేక ఇబ్బంది పడ్డారు అనే మాట రాకుండా మీరు వారికి ఎప్పుడు కూడా రక్తం సరఫరా అయ్యేలాగా ఇలాంటి క్యాంపుల్ని మూడు నెలలకు ఒకసారి మళ్ళీ కండక్ట్ చేసి ప్రజలందరూ కూడా ఆరోగ్యవంతంగా జీవించేలాగా చూడాల్సిందిగా కోరుచున్నాం.
బర్త్డే సందర్భంగా ప్రతి సంవత్సరం కూడా రక్తదాతల దినోత్సవం. ఇది నిజంగా ఎంత మంచి ఇది. రక్తదాతలకు కూడా ఒకరోజు అయితే ఎన్ని ఎమర్జెన్సీ టైంలో ఈ యొక్క ఈ యొక్క బ్లడ్ అనేది దొరకక చాలామంది పేషెంట్స్ ఇబ్బంది పడుతుంటారు. మ్యాక్సిమం మనకు గవర్నమెంట్ హాస్పిటల్ మరియు కావలి రెడ్ క్రాస్ రెండు ఉన్నాయి.
మన వైపు నుంచి, మన కావలి నుంచి మిగతా డివిజన్లకు, మిగతా జిల్లాలకు పంపించే కెపాసిటీని పెంచుకోవడం కోసం అనేక ఎన్జిఓస్ కావచ్చు, రెడ్ క్రాస్ కావచ్చు, ఇంకా డాక్టర్స్ కావచ్చు, ఇంకా ఇతర ఎన్జిఓస్ అందరూ కూడా ఈ యొక్క బ్లడ్ని మనం తీసుకొని సేకరించి ఎప్పటికప్పుడు ఎక్కువగా స్టాక్ పెట్టుకొని ఆపదలో ఉండే వాళ్లకు ఖచ్చితంగా మన కావలి నుంచి ఈ యొక్క రక్తాన్ని సరఫరా చేయవలసిందిగా కావలి డివిజన్లో ఉండే ప్రజలకు మరియు ప్రముఖులకు, అధికారులందరికీ కూడా ఈ సందర్భంగా కోరుకుంటాను. Thank you.